ఏంటి బ్రో?
కోఆర్డినేటర్లో వచ్చినటువంటి అతిథులు మాత్రమే మేము పైకి వెళ్తాం. ఎవరు కూడా వెనకాల, ఎవరు కూడా మా వెనకాల ఎవరు రాకూడదు.
మీరంతా ఆగండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా.
Sir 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 Siddharth గారు కొంచెం ఎదరండి సార్.
స్టేట్ వైడ్ ఫీజు రీయింబర్స్మెంట్ ఒకటి ఏం లేదు సంవత్సరం నుంచి. ఇది పరిష్కరించుకుని మీ ద్వారా ప్రభుత్వం కోరుతాం.
అలాగే బివరేజ్ కార్పొరేషన్లో దాదాపుగా 18,000 ఉద్యోగాలు తీసేశారు. అదే ఎండియూలో కూడా రేషన్ డీలర్స్ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళకి కూడా దాదాపుగా 10,000 ఉద్యోగాలు తీయడం. ప్రతి విలేజ్లో కూడా ఈ ఫ్రీ జనవరి ఇస్తామని చెప్పినారు, అది కూడా ఇప్పటి వరకు లేదు. వాలంటీర్స్ కూడా దాదాపుగా 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి ఎన్నికలలో 9,000 మంది ఈరోజు ఎదురు చూస్తున్నారు. వీటన్నిటికంటే ప్రప్రథమంగా మా యొక్క మేజర్ రిక్వెస్ట్ ఏమంటే, దాదాపుగా 2-3 ఎలక్షన్ల నుంచి 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎలక్షన్లలో ప్రామిస్ చేయడం, 5 ఏళ్ళు రూలింగ్ గవర్నమెంట్లో మాత్రం ఇవ్వకపోవడం అనేది యువకులలో ఒక చాలా నిరుత్సాహాన్ని, కోపాన్ని, ఆగ్రహవేశాలను కూడా రేకెత్తిస్తుంది. కాబట్టి ఈసారన్నా కనీసం దాన్ని కన్సిడర్ చేసి రాష్ట్రంలో దాదాపుగా ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క చెప్తున్నారు మేడం. కొంతమంది 20 లక్షల మంది నిరుద్యోగులు అంటున్నారు. ఈనాడు లాంటి వార్తాపత్రికలు అయితే దాదాపుగా 1,60,00,000 మంది నిరుద్యోగులు ఉన్నారంటున్నారు. కాబట్టి ఈ నిరుద్యోగ భృతిని కూడా బడ్జెట్లో పెట్టి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి కూడా మా యొక్క రిక్వెస్ట్ మేడం. చూస్తూ చూస్తూ.
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని కలెక్టరేట్ల వద్ద ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పరిపాటిగా గతం నుంచి కూడా ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ వాగ్దానాలు పూర్తిగా ప్రజలకి మరి గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే గతంలో మనం చూస్తే 2014 ఎన్నికల్లో కూడా యువతకి సంబంధించి పెద్ద ఎత్తున ఆవేళ వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 5 ఏళ్ళు గడిచిపోయింది, ఎక్కడా కూడా ఆవేళ 2014 నుంచి 19 వరకు కూడా ఏ ఒక్క యువతకి కొత్తగా ఒక ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఆవేళ ఎగరగొట్టి కేవలం లోకేష్కి కనీసం మరి పప్పు అని చెప్పి పిలుస్తూ అతనికి ఏదైతే కనీస జ్ఞానం లేనటువంటి వ్యక్తికి ఆవేళ మంత్రి పదవి ఇచ్చి కొత్తగా అతను ఒక్కడికే ఉద్యోగం ఇచ్చారు 2019లో. 5 ఏళ్ళు గడిచిపోయినప్పటికీ కూడా ఎక్కడా నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ తిరిగి మళ్ళీ అదే రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. 2024 ఎన్నికల్లో ఏదైతే ప్రధానంగా వాగ్దానాలు ఇచ్చారో సూపర్ 6 పేరిట అందులో ఒకానొక ప్రధానమైనటువంటి వాగ్దానం యువతకి సంబంధించి ఇంటికో ఉద్యోగం ఇస్తామని, లేనటువంటి పక్షంలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని. ఏడాది కాలం గడిచిపోయింది, ఈవేళకి ఎక్కడా కూడా ఏ ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఓ పక్కన 2.5 లక్షల మంది వాలంటీర్లని ఎత్తేసినటువంటి పరిస్థితి, మరో పక్కన రేషన్కి సంబంధించినటువంటి ఎండియు వెహికల్స్ ఏదైతే మరి దాదాపు 15,000 మంది ఉన్నారో వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా గవర్నమెంట్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల్ని పీకేయడమే కాకుండా మరో పక్కన ప్రైవేట్ రంగంలో కూడా మనం ఒకసారి గమనిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి రీత్యా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బందులు పెట్టడం కోసం ఏ రకంగా కేసులు పెట్టాలి, ఆస్తి నష్టాలు కలిగించాలి, భౌతికంగా దాడులు చేయాలి అనేటువంటి వీళ్ళ తాలూకా ఆలోచనతో ఎక్కడా కూడా కొత్తగా ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కానీ ఒక ఇన్వెస్టర్ కానీ ఇక్కడికి వచ్చి కొత్తగా ఒకటి కూడా స్థాపిద్దాం అనేటువంటి ఆలోచన చేయట్లే. కేవలం లా అండ్ ఆర్డర్ పరిస్థితికి భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన ఉపాధికి సంబంధించినటువంటి ఏదైతే పూర్వం నుంచి నడుస్తూ ఉన్నటువంటి స్కీమ్స్ ఎంఎస్ఎంఈ కానీ మరొకటి కానీ ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అవేవి కూడా ప్రోత్సాహకాలు ఇవ్వకుండా పూర్తిగా యువతని మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈవేళ 1,60,00,000 ఇల్లులు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నాయో ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేకపోయారు. కాబట్టి 1,60,00,000 ఇళ్ళకి నెలకి 3,000 రూపాయలు చొప్పున గడిచినటువంటి 12 నెలల కాలంలోని మనం పూర్తిగా లెక్క చూస్తే 57,000 కోట్ల రూపాయలు గడిచినటువంటి సంవత్సరం కాలంలో ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం యువతకి బాకీ పడ్డారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే వీటిని గనక విడుదల చేయనటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో ఈవేళ చూశారు ఏలూరు నగరంలో జగన్మోహన్ రెడ్డి గారు రాకుండానే కేవలం ఆయన తాలూకా జెండాను చూపిస్తే ఇవాళ ఏ స్థాయిలో ఇవాళ యువకులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారనేటువంటిది కేవలం ఏలూరులో మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లోని కూడా అన్ని కలెక్టరేట్ల వద్ద ఇదే రకమైనటువంటి స్థాయిలో యువత పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం జరిగింది. డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో కనుక మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పక్షంలో మిమ్మల్ని ప్రజలు దోషుల కింద మరి ప్రజల ముందే నుంచోబెట్టేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి పూర్తిగా ప్రోత్సాహం అందించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, సమన్వయకర్తలకి, జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ కూడా.
ఈరోజు ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో సంవత్సరం రోజుల కూటమి పాలన ఏ రకంగా అయితే నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను మోసం తెలిపినటువంటి ఇక్కడున్న యువకులకు, విద్యార్థులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విద్యార్థి విభాగం నాయకులకు, యువజన విభాగం నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పుడైనా కూడా ప్రభుత్వం తప్పు చేస్తేనో లేదా ప్రభుత్వం మోసం చేస్తేనో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. దాంట్లో కూడా ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి ఆ బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. Voice of poor, voice of voiceless అంటారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతిపక్షం ఏదన్నా కూడా అధికార పార్టీ చేసిన తప్పులను, మోసాలను ఎత్తి చూపిస్తే ఈరోజు రాష్ట్రంలో వెంటనే కేసులు కట్టడం, బెదిరించడం, భయపీయడం, జైళ్ళకెత్తడం, పీటీ వారెంట్లు వేయడం, ఒక 5-6 నెలలు ఇళ్ళకు రాకుండా అన్ని స్టేషన్లు తిప్పడం, ఇదే జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రం అంతా కూడా. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినారు సూపర్ 6 అని. సూపర్ 6 అని ఇచ్చిన తర్వాత ఉన్నట్టుండి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్నీ ఇచ్చేసిన అన్నాడు. రాష్ట్రంలో ఉండే జనాలు టీవీ చూసి ఆడవాళ్ళందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, నీకు పడి నాకేమైనా పడలేదా, లేదా పడితే నేనేమైనా చూసుకోలేదా? ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానా అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తిగాన ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క పథకము ఇయ్యడు, ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమము చేయడు, ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యడు. ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట కూడా చెప్తానా అంటే, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి పోలికనే లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా 10 రోజులు పరిపాలించినా ఒకటే, చంద్రబాబు నాయుడు మాదిరిగా 10 టర్ములు పరిపాలించినా ఒకటే. ఎందుకురా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారంటే, సచివాలయాలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. ఆర్బీకేలు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. హెల్త్ సెంటర్లు కట్టాలనుకున్నాడు, కట్టినాడు. మెడికల్ కాలేజీలు నిర్మించాలనుకున్నాడు, నిర్మించినాడు. 3 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలో వేయాలనుకున్నాడు, వేసినాడు. కానీ ఈడ చంద్రబాబు నాయుడు ఏదైనా పని చేయాలంటే వెంటనే పవన్ కళ్యాణ్ చూడాలి, చేద్దామా వద్దా అంటాడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏదైనా పని చేయాలంటే వెంటనే చంద్రబాబుని చూస్తాడు, చేద్దామా వద్దా అని. వాళ్ళిద్దరు ఏదైనా పని చేయాలంటే వెంటనే మోడీని చూస్తారు, చేద్దామా వద్దా అని. అంటే వీళ్ళు ఏ నిర్ణయం కూడా సొంతంగా తీసుకోలేకున్నారు. ఈరోజు వీళ్ళు ఏదైనా ఒక స్కీమ్ పెట్టినారంటే ఖచ్చితంగా దాంట్లో స్కామ్ ఉంటుంది. గతంలో హ్యాపీ సండే, దోమల పైన దండయాత్ర. ఇప్పుడు రీసెంట్గా ఏంద్రా అంటే యోగాంధ్ర. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి, సార్ మాకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఏమైంది సార్ అంటే, ఊపిరి గట్టిగా పీల్చండి, స్లోగా వదలండి అంట. నిన్న యోగాంధ్రకు ఎంత ఖర్చు పెట్టినారన్నా? ఇప్పుడు ఎంత అప్డేట్లో ఉండారు చూడండి మీరే జనాలు. 300 కోట్లు ఖర్చు పెట్టి ఆడపోయి చూసే మ్యాట్లు లేవు, యోగా ఆసనాలు వేసేటోళ్ళు లేరు, ఏపిచ్చేటోళ్ళు లేరు. ఈరోజు నువ్వే పోయి ఆ రిషికొండకు చూస్తే కన్నా ప్యాలెస్ ఆడనే ఉందే లేదా, ప్రభుత్వం పేరు పైనే ఉందే లేదా? మళ్ళా ఎవరైనా ఇదే జిల్లాలో చెప్తానన్నా నేను, పోలవరం కట్టనీకే డబ్బు ఖర్చు పెడితే అదో రకం, కానీ చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని చూడనీకే 100 కోట్లు ఖర్చు పెట్టినాడు. దీని గురించి ఏ ఒక్క ప్రజా సంఘాలు, మేధావులు, మీడియా ఛానళ్ళు ఎందుకన్నా చర్చ జరగడంలే ఈరోజు రాష్ట్రంలో. ఒక పక్కన ఈ నిరుద్యోగ భృతి, ఫీజు రీఎంబర్స్మెంటు, వసతి దీవెన, ఉద్యోగాలు, వీటి గురించి మాత్రమే కాదన్నా మేము మాట్లాడేది. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన నమ్మి ఈ ప్రాంతంలో ఉండే ఎంతోమంది యువకులు ఒక జనసేన జెండానే కాకుండా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు, బీజేపీ జెండా పట్టుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో 100 మంది యువకులకు ఒక్కొక్క యువకునికి 10 లక్షల రూపాయలు ఇస్తామనేది ఎవరు? ఇదే పవన్ కళ్యాణ్ గారే కదా.
భవిష్యత్
దాని గురించి ఎందుకు ఎవరు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితి లేదు, ప్రశ్నించే పరిస్థితి లేదు. మేము ఫైనల్గా అర్థం చేసుకునేది ఏమరా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాట చెప్పినాడు, ప్రజలపైన నమ్మకం పెట్టి మనం ఎలక్షన్లు చేయాలా అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ప్రజలని నమ్మిస్తూ ఎలక్షన్లు చేయాలంట. ప్రజలను ఒకసారి నమ్మిస్తూ ఉండాలంటే ఎలక్షన్ల వరకు, రేపేస్తా, ఎల్లుండేస్తా, ఇంకో 3 రోజులకేస్తా, ఉన్నట్టుండి అన్నీ వేసేసినాం, ఇంకా నన్నేం అడగద్దండి అని చెప్తున్నాడంట. దయచేసి ఒక్క మాట రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి అన్న. ఈ రాష్ట్రంలో ఎంతో క్రైమ్కు పాల్పడింది, ఫ్యాక్షన్ రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, గ్రూప్ రాజకీయాలను ఎంకరేజ్ చేసింది, ఫైనాన్షియల్ క్రైమ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. 2 ఎకరాలతో మొదలైన ఆయన ప్రస్థానం ఈరోజు 2 లక్షల కోట్లకు పడగలెత్తింది.
ఎగబాయి
2 లక్షల కోట్లకు ఆయన ఎదిగిన తర్వాత ఏ పార్టీతో అయినా ఆయన లింకులో ఉంటాడు, కాంగ్రెస్తో అయినా లింకులో ఉంటాడు, బీజేపీతో అయినా లింకులో ఉంటాడు.
బీజేపీ
ఆయన పైన ఎంక్వైరీలు పడకుండా చేసుకుంటాడు, ఆయనకి ఏ ఇబ్బంది రాకుండా చేసుకోవడంలో ఆయన సిద్ధహస్తుడు, దిట్ట.
చూసుకో ఓటీలు
కానీ ఆయన జీవితంలో ఒకే ఒక్కడు ఆయన చేసిన తప్పులను ప్రశ్నించినాడు. ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి.
జగన్
చంద్రబాబు నాయుడు గారు మీరు చేసింది తప్పు, మీరు చేసింది అవినీతి, మీరు చేసింది దోపిడీ, ఎన్నో హత్యా రాజకీయాలు మీరు చేసినారని చెప్పి ప్రశ్నించి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన 52 రోజులు జైల్లో వేస్తే ఏ రకంగా చిత్రీకరించినారు తెలుసా అన్న? ఒక నెల్సన్ మండేలా, ఒక మహాత్మా గాంధీ, ఒక భగత్ సింగ్ని ఎత్తుకపోయి 50 రోజులు లోపల వేసినట్టు బిల్డప్ బయట. 2 లక్షల కోట్ల అవినీతి చేసిన లోపల వేసినాడని ఏ ఒక్కడు కూడా మాట్లాడలే అన్న. కానీ ఒక్క మాట అడుగుతా, మీరే చెప్పండి అన్న, ఎవరైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పొట్టకూటికి గతి లేని వాళ్ళు, ఒక పూట భోజనం చేయలేని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో వల్గర్గా పోస్టులు పెట్టిన వాళ్ళని ఏమైనా చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో ఒక్క పోస్టింగ్ పెడితే గాన సోషల్ మీడియాలో ఒకటే కంప్లైంట్ పైన 20 స్టేషన్లు తిప్పుతున్నారు, ఒకటే కంప్లైంట్ పైన 30 జైలు తిప్పుతున్నారన్న. ఒక పొట్టకూటికి గతి లేనివాడు, ఒక అమాయకుడు కేవలం వైఎస్ఆర్ కుటుంబం పైన అభిమానం ఉంటే చాలు వాళ్ళని ఎత్తుకవి జైల్లో పెడతారే. ఏ ప్రజా సంఘాలు మాట్లాడలే, ఏ మేధావులు మాట్లాడలే. ఎందుకంటే డబ్బులు ఉండేటువంటి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం. ఇవన్నీ మీడియా చూపించే మీడియా వాళ్ళు కూడా ప్రశ్నించాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకంటే గాన జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి గానే లేకపోతే అన్న, మీరు మళ్ళీ ఈ పాయింట్ రాసి పెట్టుకోండి, ప్రశ్నించే జగన్మోహన్ రెడ్డి ఒక్కడుగానే లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు నిన్న మొన్న ఒక పథకం వేసినాడు, ఏందన్నది తల్లికి వందనం.
తల్లికి వందనం.
కానీ మా గ్రామాలలో ఈ రోజుకి కూడా దాన్ని అమ్మఒడి అంటున్నారు. ఎందుకంటే గాన అమ్మఒడి అనే పథకానికి, ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ దానికి ఎవరైనా ఉండారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మ కూడా ఇక్కడే ఎక్కడైనా అమ్మ రూపకల్పన
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగో టర్మ్ సీఎంగా, నాలుగో టర్మ్ సీఎంగా ఉండే చంద్రబాబు నాయుడు గారికి ఒక్క పేద విద్యార్థిని చదివించాలా అనే ఆలోచన రాలే. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పెడితే ఈడ తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అంటే ఆడబిడ్డల నిధి, జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అంటే ఇంకా రైతులకు ఏం పెట్టినాడు అది, ఆ పేర్లు కూడా కష్టంగా ఉన్నాయి.
అన్నదాత సుఖీభవ.
కాబట్టి ఇవన్నీ ఈరోజు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో 2,50,000 మంది వాలంటీర్లు ఉద్యోగాలు కోల్పోయి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా బివరేజ్ కార్పొరేషన్ ద్వారా ఎంప్లాయ్ ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారో వాళ్ళు ఒక 18,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఉన్నారు. అలాగే ఎండియు వెహికల్స్ వాళ్ళు కూడా దాదాపు 10,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఇంతమంది జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి మేల్కొని కక్షపూరితమైన రాజకీయాలు, రివెంజ్ రాజకీయాలను పక్కన పెట్టి ఏవైతే వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చినారో వాటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించినటువంటి ఈ జిల్లా నాయకులకందరికీ, విద్యార్థులకందరికీ, మా యువజన విభాగం అధ్యక్షులు నాని గారికి అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.